నమస్కారం, raitu Ranjani ఛానల్కి స్వాగతం. మీరంతా అంటే రైతు సోదరులంతా కూడా పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడి పనిచేసేటప్పుడు ఎప్పుడైనా అనిపించిందా ఈ పొలానికి సరిగ్గా ఏం కావాలో తెలుసుకోగలిగితే బాగుండు అని? ఎందుకంటే మన పొలంలోని నేల ఒక పుస్తకం లాంటిది. కానీ ఆ పుస్తకాన్ని చదవడం అంత సులభమేం కాదు. ఏ సమయంలో నీరు పెట్టాలి, ఏ సమయంలో ఎరువులు వాడాలి, ఎంత పరిమాణంలో వాడాలి, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవడం చాలా కష్టం కదా. కానీ ఇప్పుడు టెక్నాలజీ మనకు సహాయం చేయడానికి వచ్చేసింది. అదే నేల సెన్సార్. నేల సెన్సార్ అంటే ఏంటి? ఇది చూడ్డానికి ఒక చిన్న కర్ర లేదా ఒక చిన్న పరికరం లాగా కనిపిస్తుంది. కానీ దీనిని మనం సాయిల్ సెన్సార్ లేదా నేల సెన్సార్ అని పిలుస్తాం. ఇది నేలలోని రహస్యాలను మనకు చెబుతుంది. ఇది కేవలం ఒక పరికరం మాత్రమే కాదు, మీ పొలానికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకునేందుకు సహాయపడే ఒక తెలివైన స్నేహితుల్లాంటిది కూడా. ఇంతకు ఇది ఎలా పనిచేస్తుంది అన్న సందేహం మీకు రావచ్చు. అయితే ఈ సెన్సార్ను మన పొలంలో నేలలో పెట్టిన వెంటనే దానిలో ఉన్న సూక్ష్మ యంత్రాలు పనిచేయడం మొదలు పెడతాయి. ఇది చాలా వేగంగా సమాచారాన్ని సేకరిస్తుంది, తేమను కొలుస్తుంది. మట్టిలో ఎంత తేమ ఉంది, మొక్కలకు నీరు అవసరమా లేదా అని ఖచ్చితంగా కొలిచి మనకు తెలియజేస్తుంది. దీనివల్ల నీరు ఎప్పుడు ఎంత అవసరమో మనం తెలుసుకోవచ్చు. అంతేకాదు, పోషకాలను కూడా గుర్తిస్తుంది. ఇది నేలలో ఏ ఏ ముఖ్యమైన పోషకాలు అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటివి తక్కువగా ఉన్నాయో కూడా ఈ పరికరం గుర్తిస్తుంది. ఉష్ణోగ్రతను కూడా తెలుపుతుంది. మట్టిలో ఉష్ణోగ్రత ఎంత ఉందో కూడా చెబుతుంది. మొక్కల పెరుగుదలకు ఇది చాలా ముఖ్యం. అయితే ఈ నేల సమాచారాన్ని అంతా కూడా ఇది మన మొబైల్ ఫోన్కి లేదా కంప్యూటర్కి వైర్లెస్ టెక్నాలజీ ద్వారా పంపిస్తుంది. అంటే మీరు ఇంటి దగ్గర కూర్చొని కూడా మీ పొలంలో ఏం జరుగుతుందో మీరు తెలుసుకోవచ్చు. నేల సెన్సార్ వల్ల మనకు కలిగే లాభాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ చిన్న సెన్సార్ వల్ల మనకు చాలా పెద్ద లాభాలే ఉన్నాయి. నీటి ఆదా, కరెంటు బిల్లు తగ్గింపు. రైతన్నలారా, అయితే మీకు తెలుసుకోండి, నీటి పారుదల ఎంత ముఖ్యమో ఈ సెన్సార్ సాయంతో మన పొలానికి ఎంత నీరు కావాలో కూడా తెలుసుకొని సరిగ్గా అంతే నీరు అందిస్తే సరిపోతుంది. వృధా మాత్రం చేయకండి. అనవసరంగా నీటి వృధా అస్సలవ్వదు ఈ సెన్సార్ వల్ల. దీనివల్ల మన భూగర్భ జలాలు కూడా ఆదా అవుతాయి. అంతేకాకుండా మోటార్ను అనవసరంగా నడపాల్సిన అవసరం ఉండదు. కాబట్టి కరెంటు బిల్లు కూడా తగ్గుతుంది. ఇక ఎరువుల ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు ఈ యంత్రం ద్వారా. మనం ఎరువులను ఖరీదు చేసి మరీ తెస్తాం, కానీ కొన్నిసార్లు తెలియక అనవసరంగా లేని ఎరువులను కూడా వేసేస్తూ ఉంటాం. అయితే ఈ సెన్సార్ ఏ పోషకాలు తక్కువగా ఉన్నాయో ఖచ్చితంగా చెబుతుంది. కాబట్టి ఆ ఎరువులు మాత్రమే మనం తెచ్చి వేయవచ్చు. దీనివల్ల పెట్టుబడి ఖర్చు కూడా బాగా తగ్గుతుంది, పంట దిగుబడి కూడా పెరుగుతుంది. పంటకు అవసరమైన నీరు, పోషకాలు సరైన సమయంలో సరైన పరిమాణంలో అందిస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఫలితంగా పంట దిగుబడి భారీగా పెరుగుతుంది. ఇది కేవలం 5% కావచ్చు లేదా 15% కూడా కావచ్చు. సమయం, శ్రమ కూడా ఆదా చేస్తుందన్నమాట. పొలాన్ని పదే పదే వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లోనే అన్ని వివరాలు కనిపిస్తాయి. దీనివల్ల మీ సమయం, శ్రమ రెండూ ఆదా అవుతాయి. మీరు మీ మిగతా పనులపై దృష్టి పెట్టుకోవచ్చు. ఇక చివరిగా చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ నేల సెన్సార్ అనేది కేవలం ఒక పరికరం మాత్రమే కాదు, ఇది మన వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా, సులభంగా మార్చే ఒక విప్లవాత్మకమైన మార్పు అని చెప్పొచ్చు. ఇది కష్టపడే రైతులకు తోడుగా నిలిచే ఒక ఆధునిక సాంకేతిక మిత్రుడు లాంటిది. కష్టంతో పాటు తెలివిగా పనిచేస్తే అద్భుతమైన ఫలితాలను కూడా సాధించవచ్చని ఇది నిరూపిస్తుంది. సో మీరు కూడా ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి మీ వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.